మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో ntr ఎనిమిది సినిమాలు నటించారు. అయితే నాలుగు అవి హిందీ రీమేక్స్. అందులో ఒకటి గీత్ అనేటువంటి సినిమా, దాన్ని aradhana అనేటువంటి పేరుతోటి తెలుగులో తీసుకొచ్చారు. మహమ్మద్ రఫీ పాటలు పాడారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చిలో వచ్చింది. తర్వాత మేలో దీవార్ ఆధారంగా మగాడ్ సినిమా వచ్చింది. అది యావరేజ్గా నడిచింది. తర్వాత మళ్ళీ జూలైలో నేరం నాది కాదు ఆకలిది అనేటువంటి సినిమా వచ్చింది. రోటీ అనేటువంటి సినిమా ఆధారంగా తీశారు. ఆ సినిమా హిట్ అయింది. మళ్ళీ సెప్టెంబర్లో మా దైవం అనేటువంటి ఒక సినిమా వచ్చింది. అది Do Aankhen Barah Haath అనేటువంటి సినిమా ఆధారంగా తీశారు. ఇక్కడ ఈ సినిమా గురించి ఎందుకు నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నానంటే, Do Aankhen Barah Haath పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో వచ్చింది. శాంతారాం దర్శకుడు. ఆ సినిమా ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ కింద లెక్క. అంటే ఒక ఆరుగురు జీవిత ఖైదు అనిపిస్తున్నటువంటి ఖైదీలను వాళ్ళ జీవితంలో వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించేటువంటి ఒక జైలర్ కథ అది. దానికి మారిస్ ఫిడైల్ అనేటువంటి ఆయన అలాంటి ఒక ఎక్స్పెరిమెంట్ చేసేట. ఆ ఎక్స్పెరిమెంటు తెలిసి దాన్ని ఆధారంగా తీశారు ఒకటి. అప్పటికే అప్పుడు భారతదేశం స్వాతంత్రం వచ్చి పదేళ్ళు అయింది. అప్పటికి ఒక ఓపెన్ జైల్ కాన్సెప్ట్ కూడా మొదలుపెట్టారు. ముఖ్యంగా సాంగ్లీ జిల్లాలో మహారాష్ట్రలో ఆ కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. దాన్ని మడ్గల్కర్ అనేటువంటి ఆయన శాంతారాం చెప్తే ఒక సోషల్ మెసేజ్ ఈ సినిమా ద్వారా మనం తప్పకుండా చెప్పచ్చు. అంటే ప్రేమని పంచడం ద్వారా మనిషిలో మార్పు తీసుకురావచ్చు అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఆ సినిమాని తీశారు, Do Aankhen Barah Haath. ఈ ఆ సినిమా ప్రత్యేకత ఏమిటంటే అందులో శాంతారాం గారు నిర్మాత దర్శకుడు, ఆయనే హీరో. అప్పట్లో అది ఒక సంచలనం. అది జాతీయ అవార్డులు గెలుచుకోవడమే కాకుండా బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్లో సిల్వర్ బేర్ అవార్డు కూడా పొందింది. ముఖ్యంగా ఆ సినిమాలో లైటింగ్ చాలా గొప్పగా ఉంటుంది. Black and white cinema. ఆ సినిమాలో హీరో కళ్ళను చూసినప్పుడు ఆ దొంగలు ఆయన్ని అటాక్ చేద్దాం అనుకున్నా కూడా హిప్నటైజ్ చేసినట్టు అయిపోయి దాని నుంచి విరమించుకుంటారు. అది కథ. సరే, మార్పు తీసుకురావటం. ఆ సినిమాలో బాగా గుర్తుండే పాట గుర్తుంది కదా, ఏ మాలిక్ తెరే బందే హమ్ అనేటువంటి పాట ఒక గొప్ప ఐకానిక్ సాంగ్ లతా మంగేష్కర్ పాడుతుంది. ఈ సినిమాని పంతొమ్మిది వందల యాభై ఏడులో వస్తే మళ్ళీ డెబ్బై ఆరులో ఎందుకు తీశారని ఆశ్చర్యం వేసి వెతికితే ఈ సినిమాని ఉదయం ప్రొడక్షన్స్ వారు డెబ్బై ఐదులో ఫస్ట్ తమిళంలో తీశారు. ఎంజీఆర్ హీరోగా నటించారు ఆ సినిమాలో. పల్లాందు వజల్ వజ పల్లాందు వజ అనేటువంటి పేరుతోటి ఆ సినిమాని తీశారు. ఆ సినిమా నిజంగా చెప్పాలంటే సినిమాకి క్లైమాక్స్ ప్రాణం. Do Aankhen Barah Haath సినిమాకి క్లైమాక్స్ ప్రాణం. క్లైమాక్స్లో ఈ పాట వస్తుంది, ఏ మాలిక్ హమ్ బందే హే తేరే తేరే హమ్ అని చెప్పి పాట వస్తుంది. ఆ తర్వాత హీరో చచ్చిపోతాడు. హీరో చచ్చిపోవటం, ఆ జైలర్ వచ్చి, జైలు సూపరింటెండెంట్ వచ్చి మిమ్మల్ని విడుదల చేస్తున్నాం అని చెప్పి గవర్నమెంట్ మీకు ఆర్డర్ ఇచ్చింది, ఇక్కడ చూస్తేనేమో ఈయనేమో వెళ్ళిపోయాడు అని చెప్పి బాధపడుతూ చెప్తాడు. సో వాళ్ళు ఆ ఆరుగురు ఖైదీలు కూడా మేము ఇక్కడే ఇక్కడే ఉండి ఆయన ఆకాశం నుంచి ఆ కళ్ళు మమ్మల్ని చూస్తూ ఉంటాయి, మేము ఇక్కడే ఉండి మా బతుకులు మేము సాగిస్తామని చెప్పడంతో సినిమా ఎండ్ అవుతుంది. అంటే అప్పుడు ఆ జైలర్ వస్తాడు. ఆ జైలర్ కూడా అంతకుముందు వరకు శాంతారాంని అపోజ్ చేసినటువంటి ఆ జైలరే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుంటాడు శాంతారాం మరణించాడు అనేటువంటి వార్త చెప్పడానికి తెలిసినప్పుడు. ఇది కదా సోల్ ఉన్నటువంటి సీన్. అయితే ముందుగా తమిళ సినిమా తీశారు ఉదయం ప్రొడక్షన్స్ పేరుతోటి మణివన్నన్ అలాగే విద్వాన్ లక్ష్మణ్ వాళ్ళు తీసినటువంటి సినిమాలో ఎంజిఆర్ హీరో కాబట్టి పాశం అనేటువంటి ఒక పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చేటువంటి తమిళ సినిమాలో ఎంజిఆర్ క్యారెక్టర్ మరణిస్తే అభిమానులు తట్టుకోలేకపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు క్లైమాక్స్ మార్చేశారు. క్లైమాక్స్లో హీరో బతికే ఉంటాడు, వాళ్ళు మేబీ ఒక కోఆపరేటివ్ ఫార్మింగ్, సహకార వ్యవసాయం అనేటువంటి కాన్సెప్ట్లకు వెళ్తారు. అదే నిర్మాతలు Do Aankhen Barah Haath అంత హిట్ కాకపోయినా ఒక వంద రోజులు నడిచిన చిత్రంగా ఎంజిఆర్ సినిమా ఆడటంతో బహుశా తెలుగులో కూడా ఆ కాన్సెప్ట్తోనే ఆ దృష్టితోనే సినిమా తీశారు. తెలుగు సినిమాలో ఎన్టీఆర్, జయచిత్ర హీరో హీరోయిన్లు. దర్శకుడు మరి ఎస్ఎస్ బాలన్కి ఇచ్చారు. యాక్చువల్గా తమిళ సినిమా డైరెక్టర్ శంకర్ అని ఆయన సినిమాని సేవ్ చేసింది. నిజంగా చెప్పాలంటే ఎన్టీఆర్ యాక్షన్ అని చెప్పాలి మనం. అయితే అక్కడ ఆ కన్విక్ట్స్ అందరు కూడా వాళ్ళ మొహాలు అవి క్లియర్గా మనకి తమిళ హిందీ సినిమాలు కనిపించవు. వాళ్ళ కథలే ఉంటాయి, వాళ్ళు ఎవరో ఏమిటి అనేది తెలియదు. కానీ తెలుగులో వచ్చేటప్పటికి ఎవరెవరు ఉన్నారు? నాగభూషణం, ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజు, భీమరాజు, నంబియార్ అనేటువంటి ఒక తమిళ యాక్టరు వీళ్ళు ఉన్నారు. పద్మనాభం కూడా ఉన్నాడు. సో దానివల్ల ఒక కనెక్ట్ ఏర్పడలేదేమో అని చెప్పి అనిపించింది. ఫస్ట్ ఆ సినిమాని పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ తర్వాత అటు తమిళంలో కానీ తెలుగులో తీయటం అనేటువంటి ఒక సాహసం, దుస్సాహసం ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే అప్పటి కాన్సెప్ట్ అది. పదిహేను పదహారు ఏళ్ళ తర్వాత ఆ కాన్సెప్ట్ మారిపోతుంది. బహుశా ఆ కాన్సెప్ట్లో ఉన్న నావల్టీ పోవచ్చు, చాలా వచ్చేస్తాయి. శాంతారాం సినిమా తీసినప్పుడు కమర్షియల్ ఎలిమెంట్స్ జోలికి వెళ్ళలేదు అతను. సిన్సియర్గా ప్రయత్నం చేశాడు. ఎక్కడా కూడా ఆ ఆ సినిమా Do Aankhen Barah Haath cinema చూసినప్పుడు ఒక ఆర్టిఫిషియాలిటీ మనకు కనపడదు. తమిళ్ ఇంకా భయంకరంగా ఉందనుకోండి తెలుగుతో పోలిస్తే. తెలుగు సినిమా అట్లీస్ట్ తమిళ అంత ఇదిగా లేదు, కానీ హిందీ సినిమాకి సరిపోయేటట్టుగా లేదు. ఒక్క పాట నా చిన్నప్పుడు డెబ్భై ఆరు కాబట్టి అప్పుడు బహుశా సెప్టెంబర్ సెవెంటీన్త్ వచ్చింది ఆ సినిమా. వచ్చినప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కరీంనగర్లో చదువుతున్నాను. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడు ఒక్కడే, అందులకే అతన్ని స్మరించాలి అని చెప్పి పాట ఉంది కదా, ఆ పాట చాలా ఇష్టమైన పాట, రేడియోలో విపరీతంగా ప్లే అవుతూ ఉండేది. ఇందులో వీరు కమర్షియల్ ఎలిమెంట్స్ పెట్టేసి గిరిబాబుని విలన్గా చేశారు. అందులో ఒక వ్యాపారస్తుడు వీళ్ళు ఫార్మింగ్ చేసి పండించినటువంటి కూరగాయల్ని మార్కెట్కి తీసుకువెళ్తే అతనికి దెబ్బ నష్టం కలుగుతుందని చెప్పి వాళ్ళ మీద ఏదో కక్ష తెచ్చుకోవడం అనేటువంటి కాన్సెప్ట్ అందులో ఉంటే, ఇక్కడ ఒక గిరిబాబు ఒక స్త్రీలోలుడిగా చూపించి అతను ఈ హీరోయిన్ని జయచిత్రని వెంటపడి చేయడం చాలా పెట్టేశారు. ఈ తమిళంలో ఇంకా ఎక్కువ ఏదో ఉంది, కొంచెం తగ్గించారు, టోన్ డౌన్ చేశారు. కానీ తెలుగులో వచ్చేటప్పటికి చల్లని చిరుగాలి అనేటువంటి ఒక డ్యూయట్ కూడా పెట్టారు. అందులో కూడా ఒక పాట ఉంటుంది హీరోయిన్కి, సంజయ్ హీరోయిన్ హిందీ సినిమాలో. ప్లస్ అసలు టైటిల్తోనే నాకు ఎందుకో మా దైవం అనేటువంటి టైటిల్ నప్పలేదనిపించింది. హిందీలో Do Aankhen Barah Haath అనేటువంటి టైటిల్ మీద దో ఆంఖే అన్నప్పుడు ఒక నల్లటి బ్యాక్గ్రౌండ్లో ఒక రెండు కళ్ళు మాత్రం కనిపిస్తాయి. బారా హాత్ అన్నప్పుడు వాళ్ళ ఫుట్ ప్రింట్, వాళ్ళ చేతి ముద్రలు కనిపిస్తాయి. తెలుగులో ఎందుకో మా దైవం అని పెట్టారు, మా దైవం కుదరలేదు. నరసరాజు గారి సంభాషణలు బాగున్నా కానీ ఒకే కులం ఒకే మతం పాటను రాసింది రాజశ్రీ. ఒకసారి తమిళ పాట చూస్తాను, తమిళ పాట కన్నా తెలుగు పాటే బాగుంది. తెలుగు పాటలో ఒకటి రామారావు, ఈ సినిమాలో గొప్పతనం ఏమిటంటే రామారావు గారు ntr చాలా రిస్ట్రైన్డ్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆయన ఎక్కడా కూడా ఓవర్ యాక్షన్, అరుపులు, కేకలు ఇవేమీ లేకుండా చాలా సబ్డ్యూడ్గా డైలాగులు చెప్పటం అవన్నీ ఉంటాయి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆయనకి ఈ సమూ డ్రెస్సింగ్ సరిగ్గా ఇవ్వలేదు, మంచి డ్రెస్సులు కానీ అవి సరిగ్గా లేవు, అదొకటి. రెండోది అంటే జయచిత్ర మనం చూసినప్పుడు భానుమతి గారిని ఇమిటేట్ చేసినట్టుగా నాకు అనిపించింది. సో గిరిబాబు ఒక యంగ్ విలన్గా గిరిబాబు నిజంగా బాగా చేశాడు. ఆ చివరికి ఏనుగుల చేత వాళ్ళ తోటలు ఇవన్నీ ధ్వంసం చేయించడం ఇవన్నీ ఏవేవో చూపించేశారు. సో ఇవన్నీ నప్పాయి అంటే నిజంగా నప్పలేదు. సో ఇక్కడ ఏమవుతుంది, హీరో చివరికి వాళ్ళు వాళ్ళని సహకార వ్యవసాయం కాన్సెప్ట్లుగా అటు తమిళంలోనూ తెలుగులోకి తీసుకొచ్చేశారు. నాకు తెలిసి అక్కడ బహుశా ఆ సినిమా దారి తప్పిందేమో అనిపించింది. బహుశా మరి ఎందుకు మరి ఒరిజినల్ క్లైమాక్స్ అనుకోలేదు, ఆల్మోస్ట్ అన్ని సీన్స్ అలాగే తీసుకుంటూ వెళ్ళారు. అందులో హీరోయిన్ చెంప అంటే సంధ్య మీద ఈ ఆరుగురు కన్విక్ట్స్ కూడా ఒక బలాత్కార ప్రయత్నం కూడా చేస్తారు. కానీ తెలుగులో ఆ బలాత్కార ప్రయత్నం అవి లేదు, వాటిని కట్ చేశారు. కానీ నాగభూషణం, ప్రభాకర్ రెడ్డి, పద్మనాభం, నంబియార్, భీమరాజు ఈ విలన్స్ అందరూ కూడా తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళు కాదు. మీకు హిందీ సినిమా హిందీ సినిమాలో అసలు వాళ్ళు ఎవరు ఏమిటి మనకి స్పష్టంగా తెలియదు. అందులో మన్మోహన్ ఒక ఆయన కొంచెం తెలుస్తారు కానీ మిగిలిన వాళ్ళు తెలియదు. ప్లస్ శాంతారాం అద్భుతమైనటువంటి రిస్ట్రైన్ పెర్ఫార్మెన్స్, ఆ రిస్ట్రైన్ పెర్ఫార్మెన్సే మనకి ntr కనిపిస్తుంది. ఆయన కూడా సంభాషణలు లోటోళ్ళు చెప్తారు, ఎక్కువ విరిచిపోయినట్టుగా చెప్పడం ఏమీ ఉండవు. కానీ క్లైమాక్స్ సినిమాని దెబ్బతీసింది. క్లైమాక్స్ కనుక ఒరిజినల్ సినిమాలో ఒరిజినల్ Do Aankhen Barah Haath అనే దాంట్లో ఎలా అయితే ఉందో అలా చెప్తే బాగుండేది. ప్లస్ అసలైన ఏ మాలిక్ బం తేరే బందే హే హమ్ అనేటువంటి పాట తెలుగులో ఎందుకు పెట్టలేదు? ఆ క్లైమాక్స్ అంటే ఆ పాట వచ్చేది. వీళ్ళు ఎప్పుడైతే క్లైమాక్స్ని మార్చేశారో ఆ పాట పోయింది. కానీ హిందీలో ఈ పాట లేదు, ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే అనేటువంటి పాట లేదు. అందులో చాలా ఇష్టం నాకు అది. పాపాలకు వేన వేల దారులున్నవి, ధర్మ గోపురానికి ఒక్కటే ద్వారమున్నది, ఊపిరి న్యాయమే బాటగా సాగాలి అనేటువంటి అద్భుతమైన లిరిక్ రాజశ్రీ చేత రాయించారు. బహుశా రాజశ్రీ చేత రాజశ్రీ గారి చేత రాయించడానికి కారణం కూడా తమిళ లిరిక్ ఎలా ఉందో తెలుగులో దాన్ని యథాతథంగా ట్రాన్స్లేట్ చేయించారు. అందువలన ఆ బాధ్యత రాజశ్రీ గారికి ఇచ్చినట్టున్నారు. నరసరాజు గారి సంభాషణలు కొంతవరకు బాగానే ఉన్నాయి. సో మా దైవం సినిమా ఒక గొప్ప సినిమాని ఫస్ట్ ఆఫ్ ఆల్ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల తర్వాత తీయటానికి ఎందుకు చేసే తెలీదు. ఎవరన్నా ఆ ప్రయత్నం బహుశా యాభై ఏడులో హిందీ సినిమా వచ్చినప్పుడు మ్యాక్సిమం బై అరవై అరవై ఒకటి సంవత్సరాల్లో కనుక ఇదే Do Aankhen Barah Haath సినిమాని తెలుగులో తీసుంటే ఇంకో గొప్ప గొప్ప కథగా అప్పటికి బ్లాక్ అండ్ వైట్లో బ్రహ్మాండంగా వచ్చేది. దాంతోపాటుగా క్లైమాక్స్ మార్చకుండా క్లైమాక్స్ని యథాతథంగా ఉంచితే ఇంకా బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. విచిత్రం ఏమిటంటే Do Aankhen Barah Haath cinema వచ్చినప్పుడు శాంతారాం గారి వయసు దాదాపు యాభై ఐదు సంవత్సరాలు, అదే ntr వయసు యాభై రెండు యాభై మూడు. కానీ ఫిట్నెస్ ఫిజిక్ చూస్తే శాంతారాం గారికి యాభై ఐదేళ్ళు ఉన్నట్టుగా కనిపించరు. కానీ ntr గారి ఒక గొప్ప కళకళ మొహం కాబట్టి మనకు అది పట్టించుకోం, కానీ కొంచెం డ్రెస్ సెన్స్ ఆయనది బాగుంటే బాగుండేదేమో అని చెప్పి అనిపించింది. ఇది మా దైవం. మా దైవం టైటిల్ ఒక మంచి టైటిల్ ఇంకోటి పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టారు ఈ అలా అలా తమిళ్లో కూడా పల్లాందు వజా అన్నారు, అంటే నాకు అర్థం తెలియదు కానీ ఏదో అలాంటిది టైటిలే ఉంది. సింపుల్గా మా దైవం అనేటువంటిది ఒక డబ్బింగ్ టైటిల్ అనిపించింది నాకు ఎందుకునో. సో ఇది ఒక ఒక ఐకానిక్ సినిమాని దాన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేసి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల తర్వాత తీసినప్పుడు ఆ సినిమా దాని అస్తిత్వాన్ని అనటం కరెక్ట్గా తెలియదు, కానీ ఆ సోల్ మిస్ అయిపోయి అటు తమిళ్లోను తెలుగులోనూ వచ్చింది. విచిత్రం ఏంటంటే తమిళంలో ntr ఎంజీఆర్ సారీ క్షమించాలి తమిళంలో ఎంజీఆర్ పుల్ తోటి వంద రోజులు ఆడిందిట. మరి తెలుగులో అలాంటిదేం పనిచేయలేదు, ఆ మ్యాజిక్ ఏం పనిచేయలేదు. సాక్షాత్ ntr నటించినా కూడా వాళ్ళు ఏదో యాభై రోజుల పోస్టరు పది వారాల పోస్టరు వేశారు, కానీ ఆ సినిమా ఫెయిల్యూర్ కిందే లెక్క. సో ఇది మా దైవం సినిమా గురించి. నాకు హిందీ సినిమా చూసినప్పుడు ఒక గూస్ బంప్స్ వచ్చాయి, బట్ తెలుగులో సింపుల్ డెబ్భై డెబ్భై ఐదు తర్వాత వచ్చేటువంటి కమర్షియల్ సినిమా చూసినట్టుగానే ఉంది. ఇంకా అరవైలో తీసిన ఆ ఫీల్ వేరేలా ఉండేదేమో. ఇది నా ఒపీనియన్ మా దైవం సినిమా గురించి. ఒక పాట మా దైవం అనగానే ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే అనేటువంటి పాట గుర్తుకొచ్చి వెతికినప్పుడు ఇన్ని విషయాలు తెలిసాయి. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. ఈ సినిమా సిక్స్ కన్విక్ట్స్ అని చెప్పి సిక్స్ కన్విక్ట్స్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ సినిమా పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది. ఒక ప్రిజన్లో ఒక సైక్రియాటిస్ట్ డాక్టరు ఆ చుట్టూ తిరిగేటువంటి, అంటే ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్ చుట్టూ తిరిగే కథ, అది కూడా కొంత ఈ సినిమాకి ప్రేరణ లేదంటే మూలం అని చెప్పి అనిపిస్తుంది. అసలే ఇంకొక మాట చెప్పాలి మీకు, హిందీ మూవీకి వసంత దేశాయ్ మ్యూజిక్ ఆల్మోస్ట్ శాంతారాం సినిమాలన్నిటికీ కూడా వసంత దేశాయ్ సంగీతం చేశారు. ఆయన అద్భుతమైనటువంటి పాటలు ఇచ్చారు, అద్భుతమైనటువంటి రీ రికార్డింగ్ ఉంది. మహాదేవానికి ఇచ్చారు మ్యూజిక్, మహాదేవన్ బాగా చేస్తారు. కానీ ఎక్కడా కూడా Do Aankhen Barah Haathలో ఉన్నటువంటి ఒక రీ రికార్డింగ్ తాలూకు ఒక ఫ్లేవరు మా దైవంలో అస్సలు లేదు. చాలా సింపుల్గా ఆయన ఎట్లా ఎప్పుడు చేస్తారో అలాగే చేసేసారు. ఇవన్నీ కలిసి ఒక క్లాసిక్ సినిమాని మళ్ళీ రీమేక్ చేసినప్పుడు అది ఎంత పేలవంగా తయారవుతుందని చెప్పి, దట్టు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు తీసి తర్వాత తీస్తే ఎంత పేలవంగా తయారవుతుందో నాకు మా దైవం సినిమా చూస్తే ఇప్పుడు అనిపిస్తుంది. ఆ రోజుల్లో డెబ్బై ఆరులో చూసినప్పుడు అప్పటికి Do Aankhen Barah Haath గురించి పెద్ద తెలియదు కానీ, బట్ ఆ సినిమా ఎందుకు ఎందుకు ఆడలేదా అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు చూస్తే జనాలు అప్పటికే Do Aankhen Barah Haath cinema Telugu వాళ్ళు కూడా చాలామంది చూశారు. చూసి దాంతో పోల్చి పెదవి విరిచేశారు.
అలా బాక్స్ ఆఫీస్ని తనేసింది ఆ సినిమా అని చెప్పి అనిపించింది. బహుశా ntr మంది చాలామంది ఉంటారు. మీకు బహుశా ఇంకా ఏమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్కారం.